మంచి చెడ్డ
అతను ఇప్పటికి కూడా ఏమంటున్నాడంటే దేవి గారు, మీకు డార్క్ కామెడీ అనేది అర్థం కాలేదు, మీరు డార్క్ కామెడీ అనే వ్యూ నుంచి చూడాలి దీన్ని, అలా కాకుండా నేనేదో కామెంట్ చేస్తానన్నా అని చూస్తున్నారు, దీన్ని డార్క్ కామెడీ అనేటువంటి ఒక వ్యూలో నుంచి చూడాలంట అది, అప్పుడు అది మనకి ఫన్నీగా అనిపిస్తుందంట.
డార్క్ కామెడీ అనేది అసలు అతనికి ఆ పదానికి అర్థం తెలిస్తే ఆ డార్క్ కామెడీ ఏంటి? Dark comedy is also there, dark comedy is there for centuries. కానీ డార్క్ కామెడీ ఏంటి? ఆ డార్క్ కామెడీలో చాటువులు చెప్పిన వాళ్ళు లేరా మనకి ఇక్కడ? డార్క్ కామెడీ అంటే సెక్చువల్ కామెడీ కాదు. ఆ విషయం ఆ ప్రబుద్ధుడికి ఎవరన్నా చెప్పండి. నీకుండే పరిమితమైన పీ బ్రెయిన్ లో, చిన్న బుర్రలో you need to know. కొన్ని పదాలు ఎట్లా పడితే అట్లా వాడేసి ఎక్కడో ఒకటి దొరికింది కదా డార్క్ కామెడీ అని మాట్లాడేస్తే చెత్తవాగుడు అవుతుంది అది.
Yes.
Dark comedy is there, కానీ డార్క్ కామెడీ అనేది it is not just sex.
ఇప్పుడు అదే అనుకుంటున్నారు, అసలు డార్క్ కామెడీ అంటేనే సెక్షువల్ థింగ్స్ లేకపోతే సెక్షువల్ జోక్స్ అనేటువంటి ఒక
అందుకని it's not, it's not, it's not. There are hundreds of beautiful dark comedy examples.
Yes.
That's a little bit cruel, that's a little bit satirical, that's a little bit deep. అవన్నీ ఉన్నాయి. That's a different scenario altogether.
Okay.
But నువ్వు డార్క్ కామెడీని ఓపెన్ ప్లాట్ఫామ్స్ మీద ఎట్లా చేస్తావు? ఓకే, let us సే నువ్వు డార్క్ కామెడీని ఓపెన్ ప్లాట్ఫామ్స్ మీద ఎట్లా చేస్తావు? డార్క్ కామెడీ చేయదలుచుకుంటే నీ మీద నువ్వు చేసుకో, not on children.
అదే కదా.
You are not allowed to touch children. నీ డార్క్నెస్ ని, నీ చీకటితనాన్ని పిల్లల మీద రుద్దడానికి నీకు ఎటువంటి హక్కు లేదు. నువ్వు డార్క్ పర్సన్ అయితే you go and deal with elders. పెద్దవాళ్ళతో డీల్ చేయి నీకు దమ్ముంటే.
The one who questions.
నువ్వు నీకు దమ్ముంటే డార్క్ కామెంటరీ పొలిటికల్ లీడర్స్ మీద చెయ్యి, అప్పుడు చూస్తావు నీ సత్తా ఎంతో.
అదే కదా.
నీ సాఫ్ట్ టార్గెట్స్కి ఎందుకు వెళ్తావు? జవాబు చెప్పలేని పిల్లలకి ఎందుకు వెళ్తావు?
ఎగ్జాక్ట్లీ. అంటే ఇంకోటి దేవి గారు, ఈ పర్టికులర్ విషయాన్ని చూసుకున్నట్లయితే చాలా మంది రియాక్ట్ అవుతున్నారు సోషల్ మీడియా వేదికగా, అటు సినీ తారలు కావచ్చు, ముందుగా సాయిధరమ్ తేజ్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇరు రాష్ట్ర సీఎంలని ట్యాగ్ చేసి ఎప్పుడైతే మొదలు పెట్టారో అక్కడి నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశానికి సంబంధించి రియాక్ట్ అవుతున్నారు. ఇది ఒక పాజిటివ్ నోట్గా చూడవచ్చా ఖచ్చితంగా?
గుడ్. రెండు విషయాలు. ఒకటి, film people taking note of this is a good thing.
Okay.
అంటే వాళ్ళు కేవలం సినిమాలు చేసుకొని ఊరికే మాట్లాడడానికి ఉంటారు అనుకున్న దశ నుంచి ఎంతో అంతో సామాజిక బాధ్యతని నెత్తికెత్తుకోవాల్సిన బాధ్యత భారత ఫిల్మ్ ఇండస్ట్రీకి ఉంది. రెండవది, ఎస్, మిగిలిన దేశాల్లో ఆ ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి, వీళ్ళకే లేవు. రెండవది, it's a positive factor. మీరు నోట్ చేసుకొని ఆ తర్వాత దాని మీద రియాక్ట్ అవ్వడం, there must be an action.
Okay.
దానికి ఆ రెండిటికి కంగ్రాచులేట్ చేస్తూ don't stop it here. ఎవరైతే సామాజిక, నాలాంటి వాళ్ళ సామాజిక మాధ్యమాలు వెళ్ళడానికి మాకు టైం ఉండదు, మా రొటీన్లో పడి మేమేదో కొట్టుకుంటా ఉంటాం. రొటీన్లో అంటే ఏం చేస్తామండి, ఎక్కడ చూసినా అబ్యూజ్లే కదా.
అదే కదా, రోజు ప్రతి నిమిషం ఏదో ఒకటి వస్తుంది కదా.
సో మా పనిలో మేము ఉంటాం. కానీ ఈ సామాజిక మాధ్యమాలు ఫాలో అవడం పనిగా పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ దాని బాధ్యత తీసుకోవాలి. You report this crime.
Okay,
ముఖ్యంగా చైల్డ్ అబ్యూజ్ సంబంధించి ఎనీబడి can report.
Right,
కాబట్టి you report it, it's a good thing. అలా జరగాలి కూడా. I congratulate them. ఆ బాధ్యత ఉండాలి వాళ్ళకి.
అవును.
కేవలం సినిమాలు తీసేస్తే సరిపోదు. సమాజంతో మనకుండే సంబంధాల్లో సమాజానికి సంబంధించిన అనేక సున్నితమైన కోణాలని నిలబెట్టే ప్రయత్నం కూడా చేయాలి.
అది కాకుండా వాళ్ళు ప్రజలని ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
Definitely they must be sensitized on children and all gender.
Yes, and ఫైనల్గా ఇటువంటి ప్రబుద్ధులకి ఎటువంటి శిక్షలు లేకపోతే ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇవి ఆగే అవకాశం ఉంది? డెఫినెట్గా మీరు చెప్పినట్లు అసలు దీనికి అది జరగకుండా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే చేసే వాళ్ళకి సంబంధించి ఎటువంటి శిక్షలు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఐపీసీ సెక్షన్స్ అన్ని మారిపోయినాయి, కానీ సెక్షన్స్ నంబర్స్ మారినాయి కాబట్టి నేను నంబర్స్ చెప్పను.
ఓకే
ఒకటి ఏంటంటే IT యాక్ట్లో అశ్లీలతకి సంబంధించి ఈ రకమైన కించపరచడానికి సంబంధించిన సెక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి.
ఓకే
I think అది అప్లై చేస్తుంటారు ఇమీడియట్ అరెస్ట్కి వెళ్ళారంటే ఒకటి. రెండోది చైల్డ్ అబ్యూజ్లో పోక్సో ఏదైతే ఉందో మన చట్టము, పిల్లల మీద అబ్యూజ్ ప్రివెంట్ చేసే చట్టం ఏదైతే ఉందో దాంట్లో ఖచ్చితంగా ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం అనేది దాని కింద కూడా వస్తుంది, చైల్డ్ అబ్యూజ్ కింద కూడా వస్తుంది.
ఓకే,
ఇది రెండు. మూడోది సమాజంలో అశ్లీలత, సమాజంలో అసభ్యతగా ప్రవర్తించటము అనే దానికి సంబంధించిన సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో వాటన్నిటి కింద ఇతన్ని బుక్ చేయొచ్చు. ఇతన్నే కాదు, ఇతని చుట్టూ ఉండి వెకిలి నవ్వులు నవ్విన వాళ్ళని కూడా లోపలేసేస్తే ఒక వార్నింగ్ వెళ్తుంది సమాజానికి.
రైట్.